రాష్ట్ర ప్రభుత్వం బీసీల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని తెలంగాణ బీసీ ప్రజా సంఘ వ్యవస్థాపక అధ్యక్షుడు నాయిని భరత్ అన్నారు. గురువారం ఓసిటీ కార్యాలయంలో తెలంగాణ బీసీ ప్రజా సంఘం సమావేశం నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నాయిని భరత్ మాట్లాడుతూ బీసీలను కేవలం ఎన్నికలలో పావులుగానే వాడుకుంటున్నాయని, అనేక చోట్ల బీసీలకు అవమానం జరిగినా ప్రభుత్వం గానీ, రాజకీయ నాయకులు గానీ పట్టించుకున్న పాపాన పోలేదని, ఇప్పటికైనా బీసీలకు రెండు మంత్రి పదవులు కేటాయిస్తేనే కొంత కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల బీసీలకు నమ్మకం పెరుగుతుందని, రానున్న రోజులలో బీసీలమంతా సంఘటితమై తమ హక్కుల కోసం పోరాడాలని నాయిని భరత్ అన్నారు.
చేస్తా ఉన్నాం. సర్పంచ్ ఎన్నికలు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ పెట్టిన తర్వాత మీరు ఎన్నికలకు సిద్ధంగా కావాలి, నోటిఫికేషన్ విడుదల చేయండి. అత్యధికంగా సీట్లు మున్సిపల్ ఎన్నికలు కానీ, హైదరాబాద్ మున్సిపల్ ఎన్నికలు కానీ, రానున్న సర్పంచ్ ఎన్నికలు కానీ బీసీలకు పెద్దపీట వేసి బీసీల వైపు ప్రభుత్వం ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇలా అదేవిధంగా మరి తెలంగాణ బీసీ ప్రజా సంఘం రెండు సంవత్సరాలు కావస్తున్న నేపథ్యంలో ఎన్నో ఉద్యమాలకు శ్రీకారం చుట్టడం మీ అందరికీ కూడా తెలుసు. మరి వచ్చే నెల జూలై మొదటి వారం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మేము ప్రతి జిల్లాలో జిల్లా అధ్యక్షుల నుంచి అన్ని విభాగాల అధ్యక్షులకు కొత్త కమిటీలకు శ్రీకారం చుడతా ఉన్నాం. ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో కూడా జూలై మొదటి వారం నుంచి మహిళా కమిటీలు, యూత్ కమిటీలు, వివిధ రకాల బీసీ సంఘాల అనుబంధ కమిటీలు వేసి మరి బీసీల వైపు పోరాటం చేయడానికి మేమందరం కూడా సిద్ధమవుతూ ఉన్నాం. ఇలా అదేవిధంగా వరంగల్ జిల్లాలో మరి ఉన్నటువంటి ఇద్దరు మంత్రులకు, ఇలా సీతక్క గారికి కానీ, ఇలా సురేఖమ్మ కానీ, మరి వీళ్ళు మహిళలు ఉండడం చాలా సంతోషం, చాలా గొప్ప విషయం. ఇవాళ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకు, పార్టీ అభివృద్ధి కోసం పనిచేసిన వాళ్ళకు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలకు, వారికి ఇల్లు లేని వాళ్ళకు వాళ్ళకు డబుల్ బెడ్రూమ్లు ఇవ్వండి. మరి స్థానికంగా ఉన్నటువంటి నాయకుల ఒత్తిడికి లోనై మరి ఇలా పంచి తెల్లబట్టలు వేసుకున్న వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వకండి. ఇవాళ పొద్దుగాలు లేచి మీ ఇళ్ళలో జపం చేసిన వాళ్ళకి ఇందిరమ్మ ఇళ్ళకు ఇవ్వకండి. ఎంతోమంది వర్షాకాలం వస్తుంది, ఎంతోమంది పేదలు, ఇవాళ వృద్ధులు ఇల్లు లేక పూరి గుడిసెలు వేసుకొని తాడపత్రులు వేసుకొని రోడ్ల మీద ఉన్నటువంటి వారిని గుర్తించి మీరు ఇందిరమ్మ ఇల్లు సెలెక్ట్ చేయాలి. పొద్దుగా లేచి తెల్లబట్టలు వేసుకొని మీ ఇంటి చుట్టూ తిరగటోళ్లకు, వారు చెప్తే వారి చుట్టాలకు, వాళ్ళ అన్నదమ్ములకు ఇస్తే మాత్రం ఇది ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నిజమైనటువంటి అర్హులను గుర్తించి ప్రభుత్వ పథకాల వల్ల చేరవేసే విధంగా మంత్రులు చర్యలు తీసుకోవాలి, స్థానిక ఎమ్మెల్యే చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగా బీసీలను మోసం చేస్తున్నటువంటి ప్రభుత్వం ఏది ఉన్నది అంటే ముమ్మాటికి అది కాంగ్రెస్ ప్రభుత్వమే. ఎందుకంటే ఇవాళ మంత్రిత్వ శాఖలు నిన్న కొత్తగా వచ్చినటువంటి మంత్రులు కూడా శాఖలు కేటాయించడం జరిగింది. ఉన్నటువంటి బీసీ ముగ్గురిట్లల్లా ఒక్కరికి కూడా ఒక పెద్ద స్థాయి మంత్రిత్వ శాఖ లేకపోవడం బాధాకరం. అంటే కొన్ని బాగా దిగువ ఉన్నటువంటి శాఖలో బీసీలకు ఇచ్చి ప్రధానమైనటువంటి అగ్రవర్ణాల చేతులు పెట్టుకోవడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ అదేవిధంగా ప్రభుత్వానికి ఇవాళ తెలంగాణ బీసీ ప్రజా సంఘం తరఫున కాంగ్రెస్ ప్రభుత్వానికి వాళ్ళ సూచనలు తెలియజేస్తున్నాం. స్థానిక సంస్థల ఎన్నికల ముందు మీరు ఇచ్చినటువంటి వాగ్దానం ఏతున్నదో నెరవేర్చిన తర్వాత ఎన్నికలకు మీరు సిద్ధం కావాలి. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ పెంచిన తర్వాతే మీరు ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పి ఈ మీడియా పూర్వంగా తెలియజేస్తూ ఉన్నాం. బీసీలను మరోసారి మోసం చేయాలని చూస్తే మరి అనేక సంఘాలు ఏకమై సిద్ధంగా ఉన్నాయి, మీకు బుద్ధి చెప్పడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఇవాళ ఈ వరంగల్ జిల్లాలో ఈ వరంగల్ జిల్లాలో దాదాపు కొన్ని వేలాది మంది బీసీ కార్యకర్తలు పనిచేయడం జరిగింది క్రియాశీలకంగా. మీ పార్టీ మీ కాంగ్రెస్ కండ వేసుకోకుండా బీసీలు కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేయడం జరిగింది. ఒక ఎమ్మెల్యే మొన్న అంటాడు, ఒక బీసీ నాయకుడు మరి పార్టీ కోసం పనిచేసిన నాయకుడు ఒక ఎమ్మెల్యే దగ్గర పోయి డబుల్ బెడ్రూమ్ కోసం పోతే ఆయన మాట్లాడినటువంటి భాష, ఆయన మాట్లాడినటువంటి తీరు నిజంగా బాధాకరం. అంటే పొద్దుగల ఉదయం తొమ్మిది గంటల పోయినటువంటి నాయకుడిని సాయంత్రం ఐదు గంటల దాకా అక్కడ ఉంచుకొని కనీసానికి ఆయనతో మాట్లాడకుండా అవమానించినటువంటి సంఘటనలు ఎదురవుతూ ఉన్నాయి. ఇవాళ బడుగు బలహీన వర్గాలు ఓట్లు ఎత్తనే మీరు ఎమ్మెల్యేలు గెలిచిల్లు, మీరు ఎంపీలు గెలిచిల్లు, మీరు ఎమ్మెల్సీలు గెలిచిల్లు. ఇవి గుర్తుపెట్టుకొని ప్రజలతోని మెదలాలని చెప్పి నేను పలు నాయకులకు సూచిస్తూ ఉన్నాం. ఇలా ఖబర్దార్, ఇవాళ అగ్రవర్ణ నాయకులారా, బీసీ నాయకులను అవమానపరిచిన, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నాయకులను అవమానపరిచిన ఊరుకునే లేదు, సహించలేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇలా అదేవిధంగా మొన్న మంత్రిత్వ శాఖలల్లా మళ్ళీ మేము వారు ఆర్ కృష్ణయ్య గారు రేవంత్ రెడ్డికి ఇచ్చిళ్ళు, మేమందరం కూడా లెటర్ రూపంగా ఇచ్చినాం. మళ్ళీ ఇంకో ముగ్గురు ఆపిండు, దాంట్లో కూడా ఆ ఉన్న ఇద్దరు కూడా బీసీలకి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. దయచేసి ఈ పర్మిషన్ లేని పాఠశాలను దృష్టిలో పెట్టుకోవాలి. అదేవిధంగా ముఖ్యంగా ప్రైవేట్ పాఠశాలలో ఉన్నటువంటి చిన్న చిన్న పిల్లల స్కూల్ వ్యాన్లను కూడా ఒకటికి పది సార్లు వాటిని చెక్ చేసిన తర్వాతనే మరి రోడ్ల మీదకి ఆ బస్సులు ఎక్కించి మరి చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో ఎన్నో రకాలుగా మరి పసిపిల్లలు మరి యాక్సిడెంట్లకు గురవుతున్నటువంటి నేపథ్యంలో విద్యాశాఖ అధికారులు ఈ పర్మిషన్ లేనటువంటి స్కూళ్ళ మీద కొంచెం దృష్టి పెట్టి మరి వారు కూడా మరి ప్రజల జీవితాలతోనే పసిపిల్లల జీవితాలను ఆడుకోకుండా ప్రతి ఒక్క డ్రైవర్లు కానీ ఆ పాఠశాల యజమాన్యాలు కానీ ఈ బస్సుల మీద ముఖ్యంగా చర్యలు తీసుకొని సదావిగా అంటే ఎలాంటి ప్రమాదం లేకుండా బస్సులకు అన్నీ ఒకటి ఫస్ట్ చెక్ చేసిన తర్వాత ఇలాంటి చర్యలు తీసుకున్న తర్వాతనే మీరు ఇవన్నీ స్టార్ట్. రెండు వేల ఏడులా కులగణన చేస్తా అని మరి వాళ్ళు ఏదైతే మొన్న తీర్మానం చేసిందో దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. రెండు వేల ఇరవై ఆరు లోపే దేశవ్యాప్తంగా కులగణన చేసి మరి బీసీల వైపు కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఉండదని నిరూపించుకోవాలని చెప్పి కూడా తెలంగాణ బీసీ ప్రజా సంఘం తరఫున కేంద్ర ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.